మీనాకి క్షమాపణ చెప్పిన రోహిణి. నిజంగానే మీనాకి రోహిణి క్షమాపణ చెప్పిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గుణాన్ని చూడ్డానికి శివ అయితే పోలీస్ స్టేషన్కి వస్తాడు. నువ్వేంట్రా ఇక్కడికి వచ్చావు అంటే ఇంకా నువ్వు ఆ వెధవని నమ్ముతున్నావా? ఇంత జరిగినా వాడు ఎన్ని చేసినా కూడా వాడే గొప్పవాళ్ళ నీకు కనిపిస్తున్నాడా అని మీనా శివాని నిలదీస్తూ ఉంటుంది. వాడు ఎలాంటి వాడో ఇప్పటికైనా నీకు అర్థం కాలేదా? ఇంకా అలాంటి వాడితో నువ్వు తిరుగుతున్నావేంట్రా? వాడు జైల్లో ఉంటే నువ్వు పలకరించడానికి వస్తున్నావా అని మీనా అడుగుతూ ఉంటుంది. శివ అయితే ఏమీ సమాధానం చెప్పడు. అప్పుడే ఇక పక్కనే ఉన్న రవి అయితే, ఏంటి శివ నువ్వు చదువుకున్నావు, అలాంటి రౌడీతో నీకు ఫ్రెండ్షిప్ ఏంటి? నీ భవిష్యత్తుని నువ్వే చేతులారా నాశనం చేసుకుంటున్నావు. వాడు ఎంత వెదవో, సోషల్ మీడియాలో వాడు ఎలాంటి ఎదో పని చేశాడో వీడియో నీకు వచ్చే ఉంటుంది కదా, ఆ వీడియోని చూసిన తర్వాత కూడా నీకు అర్థం కాలేదా అని రవి కూడా చెప్తూ ఉంటాడు శివతో. ఇక వాళ్ళ మాటలు శివకి అయితే ఎక్కవో, విసుక్కుంటూ ఉంటాడు. రే నువ్వు మాత్రం ఆ గుణాన్ని కలిస్తే నేను ఊరుకోను. ఈసారి మీ బావ కొట్టాడని చెయ్యి విరిచాడని నేను బాధపడ్డాను. మీ బావని నేనే నీ కాళ్ళు చేతులు విరిచేసి ఇంట్లో కూర్చోబెట్టమని చెప్తాను అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, మనం చెప్పేవి చెప్పాము, అయినా ఆ గుణ చేసిన కుట్రలు మోసాలు కళ్ళెదురుగానే కనిపిస్తున్నాయి, వింటే బాగుపడతాడు, పద మీనా మనం వెళ్దాం అని అంటూ మీనాని తీసుకొని అక్కడి నుంచి బాలు అయితే వచ్చేస్తాడు. ఇక శివ మీనా ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా గుణ కోసమైతే లోపలికి వెళ్తాడు. ఇక గుణ దగ్గరికి వెళ్ళేసరికి గుణ శివ ముందు నటించేస్తూ ఉంటాడు. ఏంటి గుణ, నువ్వు కూడా నేను తప్పు చేశానంటే నమ్ముతున్నావా అని అడుగుతూ ఉంటాడు. మరి ఆ వీడియో అని గుణ అని శివ అడుగుతూ ఉంటాడు. ఆ వీడియో అయితే ఆ బార్లో నేనున్నాను, వీడియో అయితే నేను తీశాను, కానీ ఆ వీడియో తీసి నేనేమి హల్చల్ చెయ్యాలని సోషల్ మీడియాలో పెట్టాలని అనుకోలేదు. నా పక్కనే ఉన్నవాడు నాకు తెలియకుండానే అదంతా కూడా క్రియేట్ చేసి బాలు మీద ఉన్న కోపంతో నాకు చెప్పకుండానే సోషల్ మీడియాలో పెట్టాడు. అయినా మీనా అక్క గురించి ఆలోచించి నేను ఆ వీడియోని బయట పెట్టాలని అనుకోలేదు. ఎందుకంటే అక్క బాధపడితే నేను కూడా బాధపడినట్టే, నేను కూడా తన తమ్ముణ్ణే, తను ఎప్పుడు నన్ను తమ్ముళ్ళ అనుకోలేదు, కానీ నేను మాత్రం తనని అక్కలాగే అనుకున్నాను అని అంటూ ఇక చెప్తూ ఉంటాడు.
గుణ అయితే శివ ముందు నటించేస్తూ ఉంటాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు మాత్రం నేను మోసం చేశానంటే నమ్ముతున్నావా? నువ్వు నమ్మితే మాత్రం నేను ఇక శాశ్వతంగా ఈ జైల్లోనే ఉండిపోతాను, ఇక నా ముఖాన్ని నీకు చూపించలేను అని అంటూ ఉంటాడు గుణ అయితే. లేదు గుణ, నేను నమ్ముతున్నాను నువ్వు తప్పు చెయ్యలేదని. జరిగిపోయేదేదో జరిగిపోయింది, నేను త్వరలోనే నీకు బెయిల్ తీసుకొస్తాను అని గుణాకి మాట ఇస్తాడు శివ. ఇది చాలు, నువ్వు నమ్మలేదు, నాకు అదే చాలు అని గుణ అయితే శివ చెయ్యి పట్టుకుంటాడు. తరువాత ఇక గుణ శివని వచ్చే వరకు తన పనులన్నీ కూడా చూసుకోమని తన బాధ్యతలు అప్పజెప్తాడు. రే మీరందరూ కూడా గుణ శివ చెప్పినట్టే వినాలి అని తన మనిషికి చెప్తాడు గుణ. తరువాత శివ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు టైం అయిపోయిందని. అప్పుడే గుణ తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. నిన్ను అడ్డం పెట్టుకొని నన్ను జైలు పాలు చేసిన మీ అక్కకి మీ బావకి కూడా బుద్ధి చెప్తాన్రా అని మనసులో అనుకుంటూ ఉంటాడు గుణ అయితే. తరువాత ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక సత్యం ఇంటికైతే వెళ్తాడు. సత్యం ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అందరినీ కూడా పిలుస్తాడు ప్రభావతి బయటికి రాని. అప్పుడే ఇక ఏంటండి ఏమైందంటే, ఏమన్నావు, నా కొడుకుని ఏమని తిట్టావు, తాగుమోతూ పచ్చి తాగుబోతూ అంటూ ఎన్నెన్ని మాటలు అన్నారు. పిలు ఆ లక్షలు మింగేసినోణ్ణి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని పిలు అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఏమైంది మీకు, రే లక్షలు అబ్బా మీదే నాకు వస్తుంది అని అంటూ మనోజ్ని లక్షలు మింగేసినోడా అని పిలవబోయి, రే మనోజ్, అమ్మ రోహిణి అంటూ శృతి అందరినీ కూడా పిలుస్తుంది. అలా పిలిచిన తర్వాత అప్పుడే అందరూ కూడా వస్తారు. మీరందరూ కూడా బాలుని ఎన్నెన్ని మాటలు అన్నారు, తాగుబోతని, మీనా కూడా బాలు చేత తాగించి కారు నడిపించిందని మీనా మీద కూడా ఎన్ని నిందలు వేశారు. అసలు బాలుగాడు అలా తయారవడానికి కారణం మీనానేనని ఎన్నెన్ని మాటలు అన్నారు మీరు. కానీ ఈరోజు నా కొడుకు ఏ తప్పు చెయ్యలేదని నిరూపణ అయ్యింది అని అంటూ ఉంటాడు సత్యమైతే. అదేంటండి మీరు కూడా నమ్మి వాణ్ణి మందలించారు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును, నేను కూడా కళ్ళు మూసుకుపోయి మీ అందరితో పాటు మీ బ్యాచ్లో చేరిపోయి నా కొడుకుని మందు తాగేవాడని తాగుబోతని నేను కూడా మాటలని కొట్టబోయాను. మీ బుద్ధి గడ్డి తింది, అలాగే నా బుద్ధి కూడా మీతో పాటు గడ్డి తిన్నట్టుంది, అందుకని అలా ప్రవర్తించాను. చేసిన తప్పుని తెలుసుకొని ఎంతో బాధపడుతున్నాను ఇప్పుడు. రే ఆ రోజు బాలు తప్పు చేశాడని ల్యాప్టాప్లో వీడియో వేసి మరీ చూపించావు కదా, వెళ్ళి నీ ల్యాప్టాప్ పట్టుకురా అని అంటూ ఉంటాడు మనోజ్ని. అప్పుడే మనోజ్ ల్యాప్టాప్ తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తరువాత అప్పుడే ఇక సత్యమైతే వీడియోని ప్లే చేస్తాడు. ఇక బార్లో జరిగిందంతా కూడా అందరూ కూడా చూస్తూ ఉంటారు. ప్రభావతి బాలు తాగలేదని, ఎటువంటి తప్పు చేయలేదని ఆ వీడియోలో చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే తను ఈరోజు ఈ నింద నుంచి బయటపడడానికి కారణం నా భార్య, నా భార్య లాంటి భార్య అందరికీ ఉంటే ఎటువంటి మగాడికి ఎటువంటి కష్టాలు ఉండవు. నా భార్య నాకు దొరకడం అదృష్టమని బాలు మీనాని పొగడడం అంతా కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటారు. చూశారుగా, విన్నారు కదా, బాలుగాడు ఆ రోజు తాగలేదు, నేను తాగలేదు నాన్న అని వాడు ఎంత చెప్పినా సరే మీతో పాటు నేను కూడా చాలా నమ్మి వాణ్ణి ఎన్నో మాటలు అన్నాను. పైగా మీనాని కూడా ఎన్నెన్ని మాటలు అన్నారు. ఇప్పుడు మీరు ఆ మీనాకి బాలుకి క్షమాపణ చెప్తారా మీరు అన్న మాటలకి అని అంటూ ఉంటాడు సత్యమైతే. సరే మా బుద్ధి గడ్డి తింది, మీరు కూడా నమ్మారు కదా అని అంటూ ఉంటే అదే నేను చేసిన తప్పు నాన్న, నేను తప్పు చెయ్యలేదు అని నా కొడుకు నన్ను ఎంతలాగో బ్రతిమిలాడాడో, ఎవరు ఏమనుకున్నా నువ్వు మాత్రం నేను తప్పు చేశానని నమ్మకూడదు నాన్న అని నన్ను అడిగాడు. కానీ నేను మాత్రం వాణ్ణి క్షమించలేదు, కొట్టబోయాను. వాడి కళ్ళల్లో నేను తనని అన్న మాటలకి వాడు ఎంత బాధపడ్డాడో వాడి కళ్ళు చెమర్చినప్పుడు నాకు అర్థమయ్యింది. కానీ మీ మాటలు విని నేను కూడా మీ మాయలో పడిపోయి బాలుని అపార్థం చేసుకొని చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇంకా మనోజ్ అయితే నాన్న వాడు తప్పు చేయలేదని ఇలా క్రియేట్ చేసుకొని ఉంటాడు వీడియో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మరి అది అలాంటి వీడియోనే వస్తే బాలు తప్పు చేశాడంటే నమ్మారు కదా, అదే సోషల్ మీడియాలో బాలు తప్పు చేయలేదని వీడియో వస్తే అది ఎందుకు అబద్ధం అంటున్నారు అని అంటూ శృతి అయితే మనోజ్ని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం కూడా అవును శృతి అడిగింది నిజమే కదా అని అంటూ ఉంటే, ఏమండి వాడు నిజంగానే ఇలా చేసుంటాడు, వాడు ఏదో రాంగుగా క్రియేట్ చేసుంటాడు, వాడు తప్పు చేసే ఉంటాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నోరు ముయ్, నువ్విక నోరు మాట్లాడొద్దు, అస్సలు కూడా నోరు పైకెత్తొద్దు, నువ్వు వెళ్ళి హారతి పట్టుకురా అని అంటూ ఉంటాడు సత్యం. హారతి ఎందుకు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడే బాలు ఇంటికి వస్తున్నాడని రవి ఫోన్ చేశాడు. నిందలు మొత్తం తొలగిపోయి వాడు లోపలికి వస్తుంటే హారతి ఇచ్చి కొత్తగా వాడి జీవితాన్ని మొదలు పెట్టడానికి నాంది పలకాలి అని అంటూ ఉంటాడు సత్యం. వాడేమన్నా నరకాసుణ్ణి వధించి వస్తున్నాడా, లేకపోతే సమాజంలో ఏదైనా గొప్ప పని చేసి వస్తున్నాడా?
ఏదో తాగుమోతు అనే నిందని చెరుపుకొని వస్తున్నాడు. అలాగని వాడు జీవితంలో తాగడని ఉన్న గ్యారంటీ ఉందా? తాగుతాడు కదా. ఈ మాత్రం దానికి హారతులు ఇచ్చి స్వాగతాలు చెప్పడం ఏంటి అని అంటూ ప్రభావతి అయితే నేను హారతి ఇవ్వనని చెప్పేస్తుంది. అప్పుడే ఇక సత్యమైతే నేను హారతి తీసుకురమ్మని చెప్పాను. హారతి నువ్వు ఇవ్వమని, ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి కారణాలు చెప్పమని కాదు, నోరు మూసుకొని నేను చెప్పినది చెయ్యి, వెళ్ళి నువ్వు హారతి తీసుకురా అని అంటూ ఉంటాడు గట్టిగా సత్యమైతే. అప్పుడే ఇక నుంచి బాలుని కానీ మీనాని కానీ తప్పుగా ఎవరైనా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు అని అనడంతో ఇంతలో బాలు వాళ్ళైతే వస్తారు. ఆగండి ఆగండి, పడిన నిందని చెరిపేసుకొని స్వచ్ఛంగా మనసుతో లోపలికి అడుగు పెడుతున్నావురా. నీ అందరితో పాటు నేను కూడా నిన్ను అవమానించాను, ఎన్నో అన్నాను, దానికి ప్రాయశ్చిత్తంగా ఈ అప్పుడే ఇక ప్రభావతి హారతి తీసుకొని వస్తుంది. శృతి, రోహిణి, నువ్వు ముగ్గురు కలిపి బాలు మీనాకి హారతిచ్చి లోపలికి ఆహ్వానించండి అంటూ ఇక ముగ్గురిని అయితే పంపిస్తారు. ముగ్గురు కూడా వాళ్ళ ముగ్గురికి హారతి ఇచ్చి లోపలికైతే రాణిస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక నన్ను క్షమించురా బాలు, నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను. అందరితో పాటు నేను కూడా నిన్ను తాగావని నమ్మి నిన్ను చాలా బాధ పెట్టాను అని అంటూ బాలుని క్షమాపణ అడుగుతాడు సత్యమైతే. వీళ్ళందరితో చేరి నేను కూడా వీళ్ళకిలాగే గడ్డి తినేవాళ్లాగా మారిపోయాను. ఇంకెప్పుడు కూడా నిన్ను నేను అవమానించను, ఇలాగ నిన్ను ఎప్పుడూ కూడా మోసం చేయను, నిన్ను ఎప్పుడు నమ్ముతాన్రా అని అంటూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే, నాన్న నువ్వు నన్ను కొట్టే అధికారం నీకు ఉంది, కానీ నువ్వు ఇలా బాధపడి నాకు క్షమాపణ చెప్పడం ఏంటి నాన్న, అలాగే ఎప్పుడు చెయ్యొద్దు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అలా అందరూ కూడా కలిసిపోతారు. కలిసిపోయిన తరువాత సత్యమైతే అర్ధాంగి అన్న పేరుకి నువ్వు అర్థాన్ని తీసుకొచ్చావమ్మా. యముడితో పోరాడి భర్త ప్రాణాల్ని కాపాడుకున్నారని కొంతమంది స్త్రీమూర్తుల కథల్ని నేను పుస్తకాల్లో చదివాను. ఇప్పుడు నిన్ను చూస్తున్నాను. నిజంగా నీ భర్త మీద పడ్డ నిందని నువ్వు చాలా సాహసమే చేసి పోగొట్టావు అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే అంటూ ఉంటుంది, ఆయన్ని అందరిలాగే నేను కూడా అపార్థం చేసుకున్నాను మావయ్య, కానీ ఆయన కళ్ళల్లో నిజాయితీ చూశాను. నిజాయితీ చూశాను కాబట్టే ఆయన తప్పు చేయలేదని నమ్మాను. తప్పు చేయలేదని నమ్మి నిరూపించాలని చెప్పి నిరూపించాను.
నా భర్తని ఆ రోజు ఎన్నెన్ని మాటలు అన్నారు, నా భర్త గురించి ఎంత తక్కువ చేసి మాట్లాడావు రోహిణి, ఇంకెప్పుడు కూడా నా భర్త గురించి తప్పుగా మాట్లాడుకో, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది మీనా. వార్నింగ్ ఇస్తుంది రోహిణికి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటే వాడేదో పెద్ద విజయం సాధించేసినట్టు పెద్ద బిల్డప్ ఇస్తున్నావు, వాడు ఇంకెప్పుడు తాగడా ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా నొక్క మాట అన్నావంటే బాగోదు చెప్తున్నా, నోరు మూసుకొని పక్కగా నుంచోమని చెప్పాను, అలాగే నుంచో అని అంటూ ఉంటాడు సత్యం. వీళ్ళ మాటలేమీ పట్టించుకోవద్దు, మీరిద్దరూ వెళ్ళండి, పైకి వెళ్ళండి అని అంటూ ఉంటాడు సత్యం అయితే. అప్పుడే ఇక బాలు మీనా గదిలోకైతే వెళ్తారు. అమ్మో మీనా, నువ్వు మా నాన్న దగ్గర జీవితంలో నేను తాగనని నా చేత ఒట్టు వేయించేస్తావేమో అని ఎంత భయమేసిందో తెలుసా నాకు అని అంటూ ఉంటాడు బాలు. కానీ నువ్వు అలా చెయ్యలేదు అని అంటూ ఉంటే, చేసేదాన్నే అని అంటూ ఉంటుంది మీనా. ఒట్టు వేయించుంటే సరిపోయేది అని అనగానే ఆ పని మాత్రం చేయకు పూలగంప అని అంటూ ఉంటాడు బాలు అయితే. అంటే మళ్ళీ తాగుతాననే కదా మీ ఉద్దేశం, మళ్ళీ తాగుతాననే కదా నాకు చెప్తున్నారు అని అంటూ ఉంటుంది మీనా. చూడు పూలగంప, తాగుతాను, అది కూడా లిమిట్గానే చెప్పాను కదా, నీకు ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను కదా అని బాలు అయితే ఇక మీనాని దగ్గరికి తీసుకుంటాడు. అలా ఒకరికొకరు ఇద్దరు కూడా ఆనందంగా దగ్గరవుతూ ఉంటారు. ఇంతలో మీనా, నేను పూల ఆర్డర్ ఇవ్వాలి, వెళ్ళొస్తాను అని మీనా అయితే ఇక సిగ్గుపడుతూ బయటికైతే వచ్చేస్తుంది. ఇక పూల ఆర్డర్ తీసుకొని ఇక తనైతే బయటికి బండి మీద స్కూటీ మీద వస్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఇన్స్పెక్టర్ అయితే వీడియోని చూస్తాడు. ఇక వీడియోని చూసి తన భార్యకి చూపిస్తూ ఉంటాడు. మన ఇంటికి పూలు తీసుకొస్తుంది కదా మీనా, వాళ్ళ హస్బెండ్ది ఈ వీడియో అని అంటూ ఉంటే, అయ్యో పాపం ఎంత నిందలు వేశారు అని అంటూ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళు చాలా మంచివాళ్ళు, ఏమీ రుజువులు లేకుండానే పాపం కారు కూడా సీజ్ చేశారు. ఇదంతా కూడా వెనకుండి ఆడిన నాటకం, కొంతమంది గిట్టని వాళ్ళు చేసిన కుట్ర ఇది అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అప్పుడే మీనా పూలు తీసుకొని వస్తుంది. ఏమ్మా మీనా, ఇప్పుడే బాలు వీడియోని చూశాను అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఎవరో ఒక వెధవ ముక్కలు ముక్కలు క్రియేట్ చేసి నా భర్త తాగాడని అందరి ముందు కూడా నా భర్తని అవమానించాడు. కానీ నేను మాత్రం ఆ వీడియోని పూర్తిగా జనాల్లోకి తీసుకువచ్చి నా భర్త తప్పు చేయలేదని నిరూపించుకున్నాను బాబాయ్. మీ పోలీసు వాళ్ళు కూడా కారుని సీజ్ చేశారు కదా అని అంటూ ఉంటుంది మీనా. చూడమ్మా, బాలు వీడియో వైరల్ అవ్వడానికి గుణ అనేవాడు కారణం కావచ్చు, కానీ నీ భర్త కారుని సీజ్ చేయడానికి మాత్రం కారణం ఒక పేరు ప్రతిష్టలు గల ఒక వ్యక్తి, అతని పేరు సంజయ్. అతనే పదే పదే కమిషనర్ని ఒత్తిడి చేసి కారు సీజ్ చేసేలా చేశాడు అని సంజయ్ చేసిన కుట్రని మొత్తాన్ని కూడా మీనా ముందు బయట పెడతాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇక మౌనిక ఫోన్లో వీడియోని చూసి తన అన్నయ్య ఏ తప్పు చెయ్యలేదని, గుణాని ఇదంతా చేశాడని తెలుసుకుంటుంది. తరువాత కారు సీజ్ చేయించింది సంజయ్ అని కూడా తను ఆలోచిస్తుంది. సంజయ్ ఇదంతా చేశాడని తెలుసుకొని సంజయ్ దగ్గరికి వెళ్ళి న్యాయమే గెలిచింది, ఒక్కసారి వీడియో చూడండి, పాపం మా అన్నయ్య గురించి వీడియో వచ్చిందని పార్టీ చేసుకున్నారు కదా, పండగ చేసుకున్నారు కదా, ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీ పార్టీలు వెనక్కి పోతాయి అని వీడియోని చూపిస్తుంది. ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సంజయ్ అయితే. ఏంటి అనుకున్న ప్లాను ప్రకారం జరగలేదని పాపం ఫీల్ అవుతున్నారా అని అడుగుతూ ఉంటుంది మౌనిక అయితే. మా అన్నయ్య కారు సీజ్ చేయించి లైసెన్స్ని రద్దు చేయించి జీవితంలో మా అన్నయ్యకి కారు దొరకకుండా చెయ్యాలని చాలా ప్రయత్నించారు, కానీ అది మీ వల్ల కాదు. ఎప్పటికైనా మంచితనమే గెలుస్తుంది. నా కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్న మీ సంకల్పం ఎప్పటికీ కూడా నెగ్గదు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. ఇక మౌనిక అన్న మాటకి అప్పుడే సంజయ్కి కోపం వచ్చి, ఏంటే తెగరెచ్చిపోతున్నావు? ఈరోజు మీ అన్నయ్య నిర్దోషిగా బయటికి వచ్చాడని సంబరపడిపోతున్నావేమో, కానీ ఎప్పటికైనా సరే మీ అన్నయ్య నా చేతుల్లో చావాల్సిందే అని అంటూ ఉంటే, మా అన్నయ్యని చంపడానికి మీకంత సాహసమేమీ ఉండదులేండి అని అంటూ ఉంటుంది మౌనిక. అలా మాట మాట పెరిగిపోయేసరికి మౌనికని కొట్టడానికి చెయ్యి లేపుతాడు సంజయ్. అలా చెయ్యి లేపకంగానే అప్పుడే ఇక సంజయ్ చెయ్యి పట్టుకుంటుంది మౌనికని కొట్టకుండా మీనా అక్కడికి వచ్చి మీనాని చూసి సంజయ్ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక సంజయ్ చంప పగలగొడుతుంది మీనా అయితే. ఒక్కసారి అందరూ కూడా మౌనిక కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఏయ్ నన్నే కొడతావా అనేసరికి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజుని తీసి మీనా అయితే ఇక సంజయ్ని కొట్టడానికి ఎత్తుతుంది. దాంతో సంజయ్ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. నిమిషం పట్టదు నిన్ను నా భర్త చేత కొట్టించడానికి, కానీ నా ఆడబడుచు మాంగళ్యం గుర్తుకు వచ్చి ఆగుతున్నాను, లేకపోతే నేనే దీంతో నీ తల బద్దలు కొట్టి చంపేసేదాన్ని. అయినా నువ్వు మారవా? అసలు నువ్వు మనిషివా లేకపోతే పశువా? ఆడదాన్ని అడ్డం పెట్టుకొని ఎదురుగా నా భర్తని ఢీకొనే మగతనం లేక ఇలా అడ్డదారులు తొక్కుతున్నావు, సిగ్గుండాలి ముఖానికి అని అంటూ ఉంటుంది మీనా అయితే. తన చెల్లెలు ఇక్కడ క్షేమంగా ఉందని ఆయన అనుకుంటున్నాడు. ఇక్కడ తన చెల్లెలు క్షేమంగా లేదు, నరకం అనుభవిస్తుంది తెలిస్తే తన సౌభాగ్యం గురించి కూడా నా భర్త ఆలోచించకుండా నీ తల నరికి తన చెల్లెల్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్తాడు, గుర్తుపెట్టుకో, ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండు అని మీనా అయితే సంజయ్కి వార్నింగ్ ఇస్తుంది. అలా వార్నింగ్ ఇచ్చి మీనా అయితే వెళ్ళిపోతుంది. తరువాత ఇక రవి, బాలు అలాగే మనోజ్ ముగ్గురు కూడా మేడ మీద సిట్టింగ్ అయితే వేస్తారు. అప్పుడే ఇక బాలు అంటూ ఉంటాడు మనోజ్తో, ఏ వ్యాపారం చెయ్యాలనుకుంటున్నావు నువ్వు అని అనగానే కూర్చొని నా దగ్గరికి డబ్బులు వచ్చే వ్యాపారాన్ని చెయ్యాలనుకుంటున్నాను అని మనోజ్ అనగానే అప్పుడే బాలు అయితే, అంటే గుడి దగ్గర అడుక్కునే వ్యాపారమే కదా అమ్మా అమ్మా అంటూ అని అంటూ ఉంటాడు బాలు. అక్కడికే కదా నీ దగ్గరికి డబ్బులు వచ్చి పడిపోయేది, నువ్వు పైకి లేకుండా కూర్చున్న చోట ఉంటే డబ్బులు వచ్చేస్తాయి కదా, అది అడుక్కునే ఒకటే సాధ్యమవుతుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే అదేం కాదు, అది వేరే బిజినెస్ ఉంది అని అంటూ చెప్తూ ముగ్గురు కూడా ఇక బీర్లు తాగుతూ ఉంటారు. కింద ముగ్గురు తోటికోళ్ళు అసలు పైన వీళ్ళు ఏం చేస్తున్నారు, బాలునే ముందు మందు కొడతాడు, తర్వాత వీళ్ళకి పట్టిస్తాడు అని రోహిణి అంటుంది. సరే ఎవరు మందు ముందు తాగుతున్నారో చూద్దాం పదండి అని ముగ్గురు తోటికోడళ్ళు కూడా ఇక పైకైతే వెళ్తూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో మనోజ్ బిజినెస్ గురించి అసలు మనోజ్కి డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని బాలు మీనా కనిపెడతారా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.